మా నానమ్మ చింత చిగురిని రోట్లో వేసి తొక్కు చేస్తే పొద్దున్నే అన్నం తినేసి స్కూల్కి వెళ్ళేవాళ్ళమండి. చాలా బాగుండేది. అప్పట్లో టిఫిన్స్ గొడవ లేదు కాబట్టి ఇలాంటివి ఏమైనా చేసి పెడితే మాకు అమృతంలాగా ఉండేది. ముందుగా రోట్లో శుభ్రంగా కడిగిన చింత చిగురుని వేసుకోవాలి. చింత చిగురు కాడలు తీయాల్సిన అవసరం లేదండి. ఇందులోనే పచ్చి ఉల్లిపాయ ముక్కలు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా నువ్వుల నూనె పోసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. చింత చిగురులో ఉండే పులుపుకి ఉల్లిపాయ ముక్కలు, కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారాలు చూసి వేసుకోండి. మీరు మిక్సీలో చేసుకునేటట్లయితే మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో పల్సిస్తూ చేసుకోండి. కచ్చపచ్చగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు వేసుకొని మనం దంచి పెట్టుకున్న చింత చిగురు ఉల్లిపాయ ముద్ద వేసి ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకోవడం వల్ల చింత చిగురులో ఉండే అసలైన పులుపు బయటకు వస్తుంది. ఉల్లిపాయలోని పచ్చివాసన కూడా పోతుంది. ఇలా ప్యాన్ చుట్టూ నూనె తేలిన తర్వాత స్టవ్ మీద నుంచి దించేసి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఈ చింత చిగురు తొక్కుని మీలో కూడా కొంతమందికి అమ్మమ్మలు, నాయనమ్మలు చేసి పెట్టే ఉండుంటారండి. ఆ మధురానుభూతుల్ని తలుచుకుంటూ మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఇంతవరకు చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.